నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
మార్గశీర్ష మాస శుక్లపక్ష ఏకాదశిని భగవద్గీత జయంతిగా కూడా జరుపుకుంటాం కాబట్టి భగవద్గీత మనం మాట్లాడుకుందాము. ఆ మాట్లాడుకోవాల్సింది మీరు చెప్పినట్టుగా కొన్ని జన్మలైనా సరిపోవేమో అర్థం చేసుకోవటానికి. కానీ ఒక కంక్లూడింగ్ పాయింట్ గురించి చెప్పండి ప్రభుజీ. అసలు స్వామి end of the day, end of the ఇది భగవద్గీత ఏం చెప్పారు అనేది ఒక్కసారి ఒక్క పాయింట్ లో చెప్పాలంటే ఏమైనా ఉందా?
ఒక్క మాటలో ఆయనే చెప్పారు, నాలుగు లైన్లు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాన్ పరిత్యజ్య, దీన్ని చాలా మంది చాలా విధాలుగా అర్థం చేసుకున్నారు. నేను బేసిక్ మీనింగ్ చెప్తాను, తర్వాత మీకు ఏమన్నా ఎక్కువ అడగాలనిపిస్తే అడగచ్చు.
Sure sure.
సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే అన్ని ధర్మాల్ని పక్కన పెట్టు. నువ్వు అనుకున్నటువంటి ధర్మాలు చాలా ఉంటాయి. అది వర్ణ ధర్మం కావచ్చు, ఆశ్రమ ధర్మం కావచ్చు, ఇంకేదో ధర్మం కావచ్చు, జాతి ధర్మం, కుల ధర్మం, ఏవైనా కావచ్చు. దాన్ని కాస్త పక్కన పెట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, కేవలం నన్ను మాత్రమే నువ్వు శరణు పొందు, నా శరణు స్వీకరించు. చాలా అంబిగ్వస్ గా ఉంది. అన్ని వదిలి అన్ని ధర్మాలు వదిలిపెట్టి నేను చెప్తే విను అని అంటున్నాడు కృష్ణుడు. నేను మీనింగ్ చెప్తాను, మీనింగ్ చెప్పాను, మీరు డౌట్ అని అడగచ్చు. అన్ని ధర్మాల్ని పక్కన పెట్టి మామేకం శరణం వ్రజ, నా శరణు పొందు. అహం త్వాం సర్వ పాపేభ్యో, నేను నీలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ మోక్షయిష్యామి, తొలగిస్తాను, నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుణ్ణి చేస్తాను.
తొలగి
మా శుచః, don't worry. మా శుచః అంటే బాధపడకు. అది ఇది
ఓకే. మరి ఆయన్ని శరణు పెట్టడం ఎట్లా?
శరణ పెట్టడం ఎట్లా ఒకటి. ఇంకో క్వశ్చన్ మీరు అడుగుతారు అనుకున్నాను, అడగలేదు. అన్ని ధర్మాలు విడిచిపెట్టడం ఏమిటి
అన్ని ధర్మాలు విడిచిపెట్టడం ఓకే,
అంటే, భగవద్గీత ధార్మిక గ్రంథం అయితే, ధర్మాన్ని బోధించే గ్రంథం అంటే ఆ అది కంక్లూజన్ లో, this concluding statement.
వదిలేయమంటాం ఏమిటి?
Bhagavad Gita యొక్క last last teaching of Krishna ఇది.
okay
అన్ని ధర్మాల్ని విడిచిపెట్టి నేనేం చెప్తా అదే చేయని.
ఓకే.
కృష్ణుడు ఆ తనని శరణ ఎలా పొందాలో చెప్పాడు మీరు అడిగినట్టు. అది ఏంటంటే, తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశ్యసి అసంశయ. అంటే తస్మాత్ సర్వేషు కాలేషు, అన్ని వేళల, సర్వకాల సర్వావస్థలలోనూ మాం అనుస్మర, నన్ను నువ్వు ధ్యానించు, నన్ను స్మరించు. అక్కడ తాగలేదు, యుధ్యచ అన్నాడు, యుద్ధం కూడా కొనసాగించు, అది నీ క్షత్రియ ధర్మం.
ఇక్కడేమంటున్నాడు?
ధర్మాన్ని వదిలిపెట్టమంటున్నాడు, క్షత్రియ ధర్మాన్ని చేయమంటున్నాడు.
అదే ఇన్కన్సిస్టెన్సీ అక్కడ.
ఏం చెప్తున్నా ఏం చెప్తున్నారు స్వామి?
ఆ ఇన్కన్సిస్టెన్సీని మనం కన్సిస్ట్గా ఎలా కన్సిస్టెంట్గా ఎలా అర్థం చేసుకోవాలి అదే చెప్తాను ఇప్పుడు.
ఎలా అర్థం చేసుకోవాలి?
అందుకే ఈ శ్లోకం కూడా గుర్తు చేశాను మీకు. మామనుస్మర అంటే అన్ ప్రతి క్షణం నన్నే గుర్తుపెట్టుకో, నన్నే స్మరించు. ప్రతి క్షణం నన్ను ఆయన స్మరిస్తే యుద్ధం ఎలా చేస్తాడు చెప్పండి? అర్జునుడు మన కర్ణుడి మీద బాణం ఇలా పెడుతున్నాడు,
మంత్రం వేయట్లేదు, కృష్ణ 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 కృష్ణ.
ఆ కృష్ణ కృష్ణ అంటున్నాడు. ఆ బాణం కాస్త భీముడి మీదకి వెళ్ళింది అనుకోండి, యుధిష్ఠిరుడి మీదకి వెళ్ళింది అనుకోండి, ఇంకెవరి మీదకి వెళ్తే యుద్ధంలో తప్పు అవుతుంది కదా.
అమ్మో. అవును అవును.
అంటే మా మనుస్మర యుద్ధచ అంటే ఆయన్ని స్మరించాలి, కానీ మీ యొక్క విద్యుక్త ధర్మాల్ని కూడా విడిచిపెట్టకూడదు. మీ మీరు క్షత్రియులైతే క్షత్రియ ధర్మాన్ని పాటించండి. క్షత్రియ ధర్మం ఏమిటి? సామాన్య ప్రజల్ని రక్షించడం. ఇక్కడ ఈ ఈ కింగ్డమ్లో మేనేజ్మెంట్ సరిగ్గా జరుగుతుందా లేదా చూసుకోవడం, అందరిని పరిరక్షించడం, వర్ణాశ్రమ ధర్మం చక్కగా జరుగుతుందా లేదా దాన్ని ఓవర్సీ చేయడం, అది అది రాజు యొక్క బాధ్యత. ఎవరైనా తప్పు చేస్తే, అధర్మంగా ప్రవర్తిస్తే యుద్ధం చేసి వారిని సంహరించడం, ఓడించడం, అది అదంతా రాజు యొక్క బాధ్యత. సో ఆ యుద్ధం చేయను అంటున్నాడు. కానీ ఆ యుద్ధం నీ స్వార్థం కోసం చెయ్యొద్దు, భగవంతుడి ప్రీత్యర్థం చెయ్యి. అసలు కృష్ణుడు ఎందుకు వచ్చాడు చెప్పండి ఇక్కడికి? మూడు మీకు తెలిసే ఉంటుంది ఆయన యొక్క అవతార పరమార్థాలు మూడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
సాధునా యుగే యుగే.
ప్రతి యుగంలో ఏదో ఒక అవతారంలో నేను వస్తానని కృష్ణుడు చెప్తున్నాడు. అక్కడ కృష్ణుడు అంటున్నాడు, నేను ప్రతి యుగంలో ఏదో ఒక అవతారం దాల్చి మత్స్య, కూర్మ, వరాహ, వామన, నరసింహ, ఏదో ఒక రూపం, రామ ఏదో ఒక రూపంలో వస్తాను. నా పర్పసెస్ మూడు: దుష్టుల్ని శిక్షించడం, మంచివారిని రక్షించడం, ధర్మాన్ని పునరుద్ధరించడం. ఓకేనా? అది ఆయన స్వయంగా చేశాడు. కానీ కేవలం ఆయన స్వయంగా చేయడం మాత్రమే కాదు, తన భక్తుల్ని కూడా ఈ మూడు పనులు చేసే విధంగా ఆయన ఆశీర్వదిస్తాడు, వారి పక్కనే ఉండి వారితో చేయిస్తాడు. ఆ పని.
బా
పరిత్రాణాయ సాధూనాం కేవలం కృష్ణుడి బాధ్యత మాత్రమే కాదు, అర్జునుడి బాధ్యత కూడా, భీముడి బాధ్యత కూడా, యుధిష్ఠిర మహారాజు బాధ్యత కూడా.
సాధువుల్ని రక్ష
వినాశాయ చ దుష్కృతం, అది పాండవులు కూడా చేయాలి, భక్తులు కూడా చేయాలి.
వీళ్ళది కూడా.
ధర్మ సంస్థాపన భక్తులు కూడా చేయాలి. ఆయన స్వయంగా ఈ మూడు పనులు చేస్తాడు, తన భక్తుల్ని కూడా చేసే విధంగా ఆయన అనుగ్రహిస్తాడు అనమాట. అందుకే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణవ్రజ అంటే నువ్వు ధర్మాన్ని పాటించడం అంటే నువ్వు అనుకున్నటువంటి dharmam కాదు, ధర్మాన్ని నీకు నచ్చినట్టు పాటించడం కాదు. నా నేను అసలు dharmam అంటే ఏమిటి చెప్పండి, దాని డెఫినేషన్ ఏమిటి? dharmam సాక్షాత్ భగవత్ ప్రణీతం. భగవంతుడు ఏది ప్రతిపాదించాడో, ఏది నిర్ణయించాడో, ఏం చేశాడో, ఏం చెయ్యమన్నాడో అదే dharmam. ఏం బోధించాడో అదే dharmam. ధర్మానికి ఒక డెఫినేషనే అది. భాగవతం ఇస్తుంది, dharmam తు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ఎవరా భగవంతుడు? భగవద్గీతలో కృష్ణుడు మాట్లాడినప్పుడు ఏమంటారు? కృష్ణ ఉవాచ అనరండి, శ్రీ భగవాన్ ఉవాచ అంటారు. భగవంతుడు ఆయన. dharmam సాక్షాత్ భగవత్ ప్రణీతం అంటే ఆయన ఏం చెప్పాడో అది dharmam.
ధర్మ సర్వధర్మాన్ని పరిత్యజ్య అంటే ఆయన చెప్పేదానికి చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ధర్మాల్ని పరిత్యజ్య పక్కన పెట్టి, అది నువ్వు dharmam అనుకుంటున్నావు కానీ అది నేను చెప్పినది కాకపోతే అది dharmam కాదు. ఎందుకంటే బిడ్డకేం కావాలో తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు. మనందరికీ ఏం కావాలో మన తండ్రి అయినటువంటి భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు చెప్పినది పాటించడం నిజమైనటువంటి dharmam.
కరెక్ట్.
అందుకే సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. నేను ఈ